Telangana intermediate first and second year result April ఇరవై రెండో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి రిలీజ్ కాబోతుంది. ఈరోజు మన వీడియోలో Telangana inter first second year రిజల్ట్ని result release కాగానే సర్వర్లు బిజీగా ఉన్న అందరికంటే తొందరగా ఎలా తెలుసుకోవచ్చో ఆ ఒకసారి మనం ఆ విషయాల్ని ఈరోజు మన వీడియోలో ఒకసారి చూద్దాం. ఇందుకు సంబంధించి మీరు గూగుల్లో E D U info for all dot com అని చెప్పేసి టైప్ చేయగానే మీకు స్క్రీన్ మీద ఈ వెబ్సైట్ కనపడుతుంది. ఇది నా వెబ్సైటు. దీని మీద జస్ట్ ఇలా క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు వెబ్సైట్లోకి హోమ్ పేజీలోకి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ రేపు రిలీజ్ కాబోతున్నటువంటి తెలంగాణ రిజల్ట్కి సంబంధించి టాప్లోనే ఇక్కడ కనపడుతుంది టీఎస్ ఇంటర్ ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ఎలా చూడాలి అని చెప్పేసి దాని మీద ఇలా క్లిక్ చేయగానే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీకు రిజల్ట్ ఎలా చూడాలి అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది. రిజల్ట్ అవైలబుల్గా ఉన్నటువంటి నాలుగు అఫీషియల్ వెబ్సైట్స్ లింక్స్ మీకు ఇక్కడ ఇవ్వటం జరిగింది. దీనిలో సర్వర్లు బిజీగా ఉన్న ఉన్నా కూడా ఒకదాని తర్వాత ఒకటి లింక్ ట్రై చేసి పన్నెండు తర్వాత మీరు మీ యొక్క ఫలితాలను తెలుసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేయగానే ఇది తెలంగాణ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైటు. రేపు ఇక్కడ మనకి రిజల్ట్ డిక్లేర్ చేయగానే ఇక్కడ రిజల్ట్ అనేది ఎనేబుల్ అవ్వటం జరుగుతుంది. ఇక్కడ క్లిక్ చేయగానే మీరు మీ యొక్క రిజల్ట్ని ఇప్పుడు ప్రెసెంట్ రెండు వేల ఇరవై నాలుగు చూపిస్తుంది. రేపు రిజల్ట్ రాగానే ఇక్కడ twenty twenty five year select చేసుకోవాలి. ఫస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అయితే సెకండ్ ఇయర్. నెక్స్ట్ తర్వాత కేటగిరీ జనరలా, వొకేషనలా, బ్రిడ్జ్ కోర్సా, వొకేషనల్ బ్రిడ్జ్ కోర్సా, ఎగ్జామినేషన్ టైప్ ఐపీఈ ఐఫేజా సెలెక్ట్ చేసుకుని హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ మెమో అనే దాని మీద క్లిక్ చేయగానే మీ యొక్క రిజల్ట్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. ఇది T G B T G B I E Telangana board of intermediate official website ఇది. దీని ద్వారా మనం రిజల్ట్ అలా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత కొన్ని ప్రైవేట్ సైట్స్ కూడా మనకి రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటాయి. అవి ఒకసారి చూస్తే సెకండ్ లింక్ మీద క్లిక్ చేస్తే W W W dot Manabadi dot co dot in దీని మీద క్లిక్ చేయగానే రేపు మీకు రిజల్ట్ ఎనేబుల్ అవ్వగానే ఇక్కడ మీకు లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అని చెప్పేసి ఇక్కడ కూడా మీరు రిజల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇయర్ విడిగా, సెకండ్ ఇయర్ విడిగా మనకి విడిగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కౌంట్ డౌన్ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. నెక్స్ట్ తర్వాత ఇంకొక సైట్ వచ్చేసరికి results dot Sakshi education dot com దీని మీద క్లిక్ చేయగానే రేపు రాబోతున్నటువంటి తెలంగాణ రిజల్ట్ ఇక్కడ సెకండ్ టీఎస్ ఇంటర్ రిజల్ట్ అని చెప్పేసి ఉంది. దీని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు మీ యొక్క రిజల్ట్ని చెక్ చేసుకోవచ్చు. రేపు రిలీజ్ అయిన తర్వాత ఈ లింక్ మీకు వర్క్ అవుతుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి నాలుగో వెబ్సైట్ వచ్చేసరికి results dot Eenadu dot net. ఈ సైట్లో కూడా రిజల్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీకు రిజల్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ first year, second year, general, vocational దేనికి దానికి సపరేట్గా ఇచ్చారు. కన్సర్న్ ఫీల్డ్ సెలెక్ట్ చేసుకుని మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి రిజల్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఈ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా లింక్ మీద క్లిక్ చేయగానే మీరు ఈ పేజీకి డైరెక్ట్ అవుతారు. ఈ పేజీలో ఈ నాలుగు సైట్లలో ఏ సైట్ నుంచి అయినా సరే మీరు మీ యొక్క రిజల్ట్ని చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా రేపు రిలీజ్ కాబడుతున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ ఇంటర్మీడియట్ ఫస్ట్ సెకండ్ ఇయర్కి సంబంధించిన రిజల్ట్ని అందరికన్నా తొందరగా మీరు చెక్ చేసుకోవచ్చు.